హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు అందరూ పిల్లలు ఎక్కువగా చేయించే టైము. ఈ చిన్న మిషన్లో గుడ్లు కొన్ని పొడుచుకుని బయటికి రాకుండా ఉండిపోతున్నాయని చెప్తారు. ఇంత ముందు ఒకసారి చెప్పాను, వాటర్ స్ప్రే చేస్తే పిల్ల బయటకు వద్దని. ఇద్దరు ముగ్గురు ఇవాళ కూడా నన్ను ఫోన్ చేసి అడిగారు. ఒక గుడ్డు ఇలాగా రెండు నాలుగైదు గుడ్లు పొడుచుకున్నప్పుడు వాటర్ ఒకసారి స్ప్రే చేయండి. అలాగే గుడ్లు చేస్తుండగా 2 గంటలకు ఒకసారి స్ప్రే చేయండి, ఏమవదు. గుడ్లు తడిసిన ఏమవదు, ఆటోమేటిక్ గా వాటర్ అబ్జర్వ్ అయిపోద్ది, పిల్ల చాలా ఈజీగా బయటకు వస్తుంది. ఈ విషయం నలుగురికి తెలిసి షేర్ చేయండి కంపల్సరీ, చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. నేను ఇంతకుముందు చెప్పినప్పుడు కూడా చాలా మంది ఇలా చేస్తున్నాను అన్నగారు, చాలా రిజల్ట్ బాగుందని చాలా మంది ఫోన్ చేసి నాకు చెప్పారు. అందుకే మళ్ళీ ఒకసారి వీడియో చేస్తున్నాను. మంచి పీక్ టైం ఇది, పిల్లలు చేయించుకునే పీక్ టైము. నాకు తెలిసింది నలుగురు చెప్పాలి, నాతో పాటు మీరు బాగుండాలి. మందుల విషయం ఏంటి, అలా నాస్తా విషయం ఏంటి, ఏదైనా సరే. ఇప్పుడు నాస్తా ఒక కుర్రోడు కప్ చెప్పాము, అతను బతుకుతున్నాడు. మందులో కుర్రోడు కప్ చెప్పాము, మీకు ఉపయోగపడుతుంది, అతనికి ఉపయోగపడుతుంది. అలాగే త్వరలో చిక్ ఫీడ్ కూడా తయారు చేయించాం. కొంతమంది ఒక 20 మంది 25 మంది శాంపిల్ ఇచ్చాం. ఒక 10 రోజుల నుంచి వాడుతున్నారు, చాలా బాగుంది రిజల్ట్ అంటున్నారు. త్వరలోనే మీటింగ్ పెట్టి ఆ చిక్ ఫీడ్ కూడా మీ అందరికి ఉపయోగపడేటట్టు తయారు చేయించాం. అది కూడా చాలా యూజ్ఫుల్ గా ఉంటది. రేపు ఎల్లుండి వీడియో చేసి పెడతాం. ఆ తర్వాత ఈ నెలాఖరిని అదే ఈ ఫస్ట్ వీక్ లో మీటింగ్ కూడా పెడతాం, వివరాలన్నీ తెలియజేస్తాం. దయించి ఈ గుడ్ల విషయంలో స్ప్రే చేసిన విషయంలో అందరూ వాటర్ స్ప్రే చేసినప్పుడు పిల్ల బాగా బయటకు వస్తుంది. 2 గంటలకు ఒకసారి స్ప్రే చేయండి, అందరికీ షేర్ చేయండి. Okay, thank you.